Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినాన్ని మనకు అనుగ్రహించిన దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రండి ప్రియా దైవజనమా, దేవుని ప్రజలారా, దేవుడు ఈరోజు మనకిచ్చిన వాగ్దానాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేసి ప్రార్థన చేసుకుందాము. కీర్తనల గ్రంథము 125వ కీర్తన మొదటి 2 చరణాలు చదువుకుందాము. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూను పర్వతముల చుట్టూను యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూను ఉండును. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియజేసి నాతో మాట్లాడండి, వాక్యం వింటున్న బిడ్డలందరితో మాట్లాడండి, మీ స్వరం వినిపించండి ప్రభువా. అయ్యా ప్రభువా, నీ పిల్లలను కాపాడండి, నీ పిల్లల చుట్టూ నీ సన్నిధి కాపుదలుంచండి. మహిమా ఘనత ప్రభావాలు పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈరోజు శనివారం. శనివారము మనకు సిద్ధపాటు కూటము ఉంది. ఖచ్చితంగా 7 గంటలకు సిద్ధపాటు కూటంలో పాలిపంపులు పొంది వాక్యమిని వాక్యముతో ఉదక స్నానం చేసుకొని 6 దినాలు లోకంలో ప్రయాణం చేశాం కాబట్టి ఈ 6 దినాల్లో అంటినటువంటి మాలిన్యము, దుమ్ము ధూళి కడుగుకొని మరి యథార్థంగా ఎటువంటి భయము భీతి లేకుండా ప్రభు బలలో చేయివేయటానికి, పాలు పంపులు పొందటానికి సిద్ధపడే మంచి అవకాశము దేవుడు మనకు అనుగ్రహించారు. ఈ విషయాన్ని మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ ప్రభు బలలో సిద్ధపడటానికి సాయంత్రం సిద్ధపాటు కూటంలో పాలిపంపులు పొందవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ రండి ప్రియ దైవజనమ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యాన్ని చదువుకుందా, ధ్యానం చేద్దాం.
చదవబడినటువంటి వాక్యంలో మరి దేవుని యొక్క కాపుదల, భద్రత తన పిల్లల చుట్టూ దేవుడు ఉంచుతానని, తన పిల్లలు ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎటువైపు ప్రయాణం చేసినా, ఏ పనులు చేపట్టినా ఆ పనులన్నింటిలో దేవుని యొక్క భద్రత, కాపుదల తన పిల్లల చుట్టూ ఉంటుంది అని చదవబడిన లేఖనం యొక్క సారాంశము. మనం చదువుకున్నటువంటి ఆ సారాంశం ఏమంటే రెండో వచనము, యెరూషలేము చుట్టూను పర్వతముల చుట్టూను యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. తన ప్రజల చుట్టూ ఉంటాడు. యెరూషలేమంటే దేవుని మందిరము, దేవుని స్థలము, దేవుని నివాస గృహము. యెరూషలేమంటే దేవుని యొక్క ఆ పరలోక ఆ సింహాసనం ఉండే స్థానము. అయితే భూమి మీద ఒక యెరూషలేము ఉంది. ఆ యెరూషలేముకు నమోను కొన్ని మందిరాలను కూడా దేవుడు నివసించే స్థలాలు ఒక యెరూషలేముతో, సంఘముతో పోల్చబడినటువంటి విధానము. యెరూషలేము అంటే సంఘము. ఆ స్థిరమైన సంఘం పరలోకంలో ఉంది. ఆ స్థిరమైన సంఘానికి సాదృశ్యంగా భూమి మీద ఒక యెరూషలేము ఉంది. ఆ యెరూషలేముకు పోలినటువంటి సంఘాలు, అనేక సంఘాలు యెరూషలేము మందిరాలకు మనకు సూచనగా ఉంటున్నాయి. కనుక ఈ విషయాన్ని మనం గమనించి ఆయన మందిరము చుట్టూ, ఆయన పిల్లల చుట్టూ, ఆయన ప్రజల చుట్టూ దేవుని భద్రత, దేవుని కాపుదల, దేవుని యొక్క ఆ ప్రొటెక్షను సమృద్ధిగా దేవుడు అనుగ్రహించి నడిపిస్తున్నాడనే విషయాన్ని మనము మరచిపోకూడదు. ఇక్కడ కీర్తనకారుడు రాస్తూ యెహోవా యందు నమ్మికయుంచువారు అన్నాడు. మర్చిపోకుండా ఏం చేయాలంటే నమ్మిక ఉంచాలి, దేవుని మీద ఆధారపడాలి, దేవుని యందు నమ్మిక ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. ఆయన మీదే మనం పూర్తిగా ఆనుకున్నప్పుడు, ఆధారపడినప్పుడు, దేవుని మీద నమ్మిక ఉంచినప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే కదలక నిత్యము నిలుసు సీయోను కొండవలె ఉంచుతాడు. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. సీయోను ఆ పరమ యెరూషలేము, దేవుడు నివసించే స్థలము ఆ సీయోను కొండ, ఆ పర్వతము, ఆ కొండ వలె ఉంటారు. పాటలు కూడా పాడారు మన పెద్దలు. కదలకుందును సీయోను కొండ వలె, బెదరాకుందును బలమైన సింహం వలె, కదలకుందును సీయోను కొండ వలె, బెదరాకుందును బలమైన సింహం వలె, యేసయ్య నీ చెంతనుండగా భయమేలా నాకింకా. చూసారా, కదలకుందును సీయోను కొండ వలన. యేసయ్య మన చెంత ఉన్నప్పుడు మనకు భయము భీతి ఉండదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ పైన 24 అధ్యాయం 8 వచనంలో కూడా చూసినట్లయితే, భూమి ఆకాశము సృజించిన యెహోవా నామము వల్లనే మనకు సహాయం కలుగుచున్నది. ఎవరి వల్లంట? భూమి ఆకాశమును సృజించిన యెహోవా వలనే, యెహోవా నామము వలనే మనకు సహాయము కలుగుతుంది. దేవుని వలన మనకు సహాయం కలుగుతుంది. దేవుడు మనకు సహాయం చేసే దేవుడు. అయితే మనం ఏం చేయాలి? నమ్మిక ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. నా దేవుడు నా పట్ల కార్యం చేస్తాడు, నా దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు, నా దేవుడు సమస్తము జరిగిస్తాడు, నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నన్ను నడిపిస్తున్నాడు, నా దేవుడు నాకు తోడుగా వస్తున్నాడు, నా దేవుడు నా చేయి పట్టుకున్నాడు, నా దేవుడు నా వెదరు నడుస్తున్నాడు, వెనుక నడుస్తున్నాడు, నా ముందు నా వెనుక ఆయన ఆవరించి ఉన్నాడు, ఆయన సన్నిధి కాంతి ఉంది, ఆయన సన్నిధి కాంతి ప్రకాశించుచున్నది అని ఎంతమంది నమ్ముతారు, విశ్వసిస్తారు? వారందరి చుట్టూ దేవుని దూతలు కావలి ఉన్నాయి అనే విషయాన్ని మర్చిపోకుండా మనం ఏం చేయాలంటే దేవుని మీద ఆధారపడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే 126వ వచనంలో, కీర్తన గ్రంథం 126వ వచన అధ్యాయంలో ఆ మొదటి వచనంలో ఒక మాట కనపడుతుంది. సీయోనుకు తిరిగి వచ్చు వారిని యెహోవా చెర నుండి రప్పించినప్పుడు మనము కలకనిని వారి వలె ఉంటిమి, మన నోటి నిండా నవ్వుండును, మన నాలుక ఆనందగానముతో నిండియుండును. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్ని జనులు చెప్పుకొనిరి. అన్ని జనులు చెప్పుకునే రోజు ఒకటి వస్తుంది. ఎందుకు అంటే దేవుని యందు నమ్మిక ఉంచిన వారి పట్ల ఈ కార్యాలు జరుగుతాయి. దేవుని యందు నమ్మిక ఉంచిన వారి పట్ల ఇటువంటి అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి దేవుడు మనకు తోడై ఉన్నాడు. తోడై ఉన్నటువంటి దేవుని మీద ఆధారపడినప్పుడు మన నోటి నిండా నవ్వుంటుంది, మన నాలుక ఆనందగానములతో నిండి ఉంటుంది. ఆనందగానాలు, స్తుతి పాటలు పాడతాం. స్తుతి పాటలే పాడమా ప్రభు యేసునే స్తుతించుమా. సీయోను పాటలు సంతోషముగా ఏమండి పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా, అన్నీ దేవుని పాటలు. స్తుతించటము, దేవుని గణపరచటము, స్తుతి పాటలు పాడుటూ సీయోనుకు వెళ్ళుదాం. స్తుతి పాడుచు ఓసన్ననుసు స్తుతి పాడుచు సీయోనుకు వెళ్ళుదాం. మీ నోటి నిండా నవ్వు ఉంటుంది, మీ నాలుక ఆనందగానాలు, మీ నోరు ఆనంద గీతాలు పాడతాయి అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కనుక మనం చదువుకున్న మూలవాక్యంలో ఏమనుంది మరొకసారి చదువుకొని ప్రార్థన చేసుకుందాం. యెహోవా యందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూను పర్వతముల చుట్టూను యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూను ఉండును. నీతిమంతులు పాపము చేయుటకు తన చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజ్యదండము నీతిమంతుల స్వాస్థ్యము మీద నుండదు నుండదు. చూసారా? కనుక మనం చేయవలసిన పని ఏంటంటే, ఒకటి, దేవుని యందు నమ్మిక ఉంచాలి. నమ్మిక ఉంచితే ఏం జరుగుద్ది అంటే, కదలక నిత్యము నిలుసు సీయోను కొండవలెను ఉంటావు. కదలకుందును సీయోను కొండవలె, కదలక నిత్యము నిలుసు సీయోను కొండవలె ఉంటావు. ఆ సీయోను కొండవలె ఉన్నప్పుడు యెరూషలేము చుట్టూను పర్వతముల చుట్టూను, ఆ పర్వతము సీయోను పర్వతము చుట్టూ దేవుడు ఏముంటాడంటే, యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. తన ప్రజల చుట్టూరా కంచె వేసి ఆయన తన ప్రజలకు భద్రత, కాపుదల అనుగ్రహిస్తాడు అని లేఖనం ద్వారా మనము నేర్చుకున్నాం. ప్రియదైవజనమా, రండి ప్రార్థన చేసుకుందాము. ఈ వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ ప్రార్థన పూర్వకంగా ముందుకెళ్దాం. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం అందరి హృదయంలో ఆయన ముద్రించి, అయ్యా నీ మీద నమ్మిక ఉంచి, అయ్యా నీవే మా నమ్మకము, నీ కాపుదల భద్రత మాకు అనుగ్రహించి దినదీవెన దింపేక్షణ దయచేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.